శ్రీరామనామము ఎంతో మంచి మధురము, మధురాతి మధురము, మనకెంతో అమృతము. శ్రీరామనామము ఎంతో మంచి మధురము, మధురాతి మధురము, మనకెంతో అమృతము. రావణాది రాక్షసులను వదయించిన నామము, రావణాది రాక్షసులను వదయించిన నామము, భక్తితోడ హనుమంతుడు జపయించిన నామము, భక్తితోడ హనుమంతుడు జపయించిన నామము, శ్రీరాముని నామము మనకందిన అమృతము, శ్రీరాముని నామము మనకందిన అమృతము. శ్రీరామనామము ఎంతో మంచి మధురము, మధురాతి మధురము, మనకెంతో అమృతము, మధురాతి మధురము, మనకెంతో అమృతము. కంసాది దానవులను ఖండించిన నామము, కంసాది దానవులను ఖండించిన నామము, పరమశివుడు పార్వతికి ఉపదేశించిన నామము, పరమశివుడు పార్వతికి ఉపదేశించిన నామము, శ్రీరాముని నామము మనకందిన అమృతము, శ్రీరాముని నామము మనకందిన అమృతము. శ్రీరామనామము ఎంతో మంచి మధురము, మధురాతి మధురము, మనకెంతో అమృతము. రాతిని నాతిక చేసిన రమ్యమైన నామము, రాతిని నాతిక మార్చిన రమ్యమైన నామము, భరతుడు 14 ఏండ్లు జపించిన నామము, భరతుడు 14 ఏండ్లు జపించిన నామము, శ్రీరాముని నామము మనకందిన అమృతము, శ్రీరాముని నామము మనకందిన అమృతము. శ్రీరామనామము ఎంతో మంచి మధురము, మధురాతి మధురము, మనకెంతో అమృతము. శ్రీరాముని కీర్తించిన ఇహ పరములు కలుగును, శ్రీరాముని కీర్తించిన ఇహ పరములు కలుగును, మన జన్మలు సార్థకమై పరమపదము కలుగును, మన జన్మలు సార్థకమై పరమపదము కలుగును. శ్రీరాముని నామము మనకందిన అమృతము, శ్రీరాముని నామము మనకందిన అమృతము, మన రాముని నామము మనకందిన అమృతము.
శ్రీరామనామము ఎంతో మంచి మధురము, మధురాతి మధురము మనకెంతో అమృతము, మధురాతి మధురము మనకెంతో అమృతము.